ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం పెద్ద మక్కనలో వైకాపా నేతలు బరితెగించారు. సత్తెనపల్లి అసెంబ్లీ తెదేపా అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ నామినేషన్ కార్యక్రమానికి వెళ్తున్న పార్టీ శ్రేణులపై వైకాపా నాయకులు దాడికి పాల్పడ్డారు. పెద్ద మక్కెనలోని పెట్రోల్ బంకు వద్ద కాపు కాసి మరీ మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ ఘటనలో నలుగురు తెదేపా కార్యకర్తలు గాయపడ్డారు. క్షతగాత్రులను సత్తెనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సో ఈ విధంగా నామినేషన్ ప్రక్రియలో ఘోర ప్రమాదం అయితే సంభవించింది. అధికార పార్టీకి చెందిన నాయకులు సో లక్ష్మీనారాయణ కన్నా లక్ష్మీనారాయణకు సంబంధించిన కార్యక్రమంలో అయితే ఈ విధంగా దాడి చేయడం అయితే జరిగిందనమాట. అది కూడా మనం చూసుకున్నట్లయితే టీడీపీ వారిని. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట, ఇప్పుడైతే రావడం జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే ఏపీలో సో కొట్లాట అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.